Machilipatnam M P బాలశౌరిపై మాజీ మంత్రి పేర్ని నాని చేసిన వ్యాఖ్యలను జనసేన నాయకులు ఖండించారు. వందల కోట్లు సంపాదించిన పేర్ని నాని నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని D C M S chairman Bandi Ramakrishna fire అయ్యారు. నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్న ఎంపీ బాలశౌరి గురించి మాట్లాడే అర్హత పేర్ని నానికి లేదన్నారు. ఎవరిని పడితే వారిని ఇష్టారాజ్యంగా విమర్శించడాన్ని వారు తీవ్రంగా ఖండించారు.
కంటెంట్ మీడియా మిత్రులకు, అలాగే మా యొక్క జన సైనికులకు అందరికీ కూడా నమస్కారం. ఈ యొక్క వీడియో సమావేశం ఏంటంటే, మెయిన్ Perni నాని గారు గత పద్దెనిమిది నెలలుగా ఖాళీగా ఉండి ఏం చేయాలో తోసగా ఎవరు ప్రెస్ మీట్ పెడతారా అని చెప్పి ముందు బయటకు వచ్చేసి ఇష్టానుసారంగా ఎవరిని పడితే వాళ్ళని పెద్ద చిన్న లేకుండా ఆయన విమర్శిస్తున్నప్పుడు, ఇంత మాజీ ఎమ్మెల్యే గారు కదా, మినిస్టర్ గారు కదా అని మేము కూడా గౌరవిస్తున్నాం. ఇక గౌరవిస్తాం అనేది అనవసరం. ఎందుకంటే ఆయన మా నాయకుల్ని గౌరవించినప్పుడు మనం ఎందుకు గౌరవివ్వాలి? ముప్పై ఏళ్ళ మట్టి బందర్ రాజకీయాల్లో పేర్ని నాని గారు ఏం చేశారు? ఒక ఎలక్షన్కి ఎంత ఖర్చు అవుద్ది? మీరు చూపించింది ఎంత? కోటి చిల్లర. మీరు ఎలక్షన్ ఖర్చు పెట్టింది ఎంత? ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు? ఎక్కడి నుంచి వచ్చినాయి అన్నీ? సమాధానం చెప్పాలా? ఒకరిని విమర్శించేటప్పుడు మనం ఇంకోసారి చూసుకోవాలి. ఒక ఎంపీ గారిని పట్టుకుని ఒక ఒక కౌన్సిలర్తో ఒక మంచి కార్యక్రమానికి, ముస్లిం మైనార్టీ కార్మిక కార్యక్రమానికి, ఒక కబరస్థానికి ఆయన పండు ఇవ్వడానికి వస్తే అడ్డు పెట్టించి ఇష్టానుసారంగా మాట్లాడించావు ఎంపీ గారిని, నీ సొంత ఎంపీ గారిని. అది కరెక్టేనా అని అడుగుతున్నా. Perni Nani గారిని అడుగుతున్నాం, ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడించడం కరెక్టేనా? మీ బ్యానర్లు వేసినప్పుడు ఎంపీ గారి ఫోటో ఎప్పుడైనా వేసావా? ఆయన ఆ రోజున ఎంపీగా ఉన్నప్పుడు నువ్వు ఎలక్షన్లో నిలబడినప్పుడు ఆయన సహాయం మీరెందుకు తీసుకున్నారు? ఆయన పడినప్పుడు మీరు సహాయం పొంది మేలు పొంది గెలిచి ఆయన మీద అప అబండాలేయటం, ఆయనతో కౌన్సిలర్లతో తిట్టించడం, ఇది మంచి పద్ధత? మీరు ఇవాళ నీతులు మాట్లాడతాక ఎక్కడుంది ఛాన్స్? వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్న మీరు ఈ రోజున ఆయన పట్టుకుని బ్యాంకులు సమావేశం పెట్టుకుని, బ్యాంకులో వస్తారండి, చిన్న ఇల్లు పెట్టుకుంటానే వస్తున్నారు, అడుగుతున్నారు వచ్చి ఆ సర్వే ఏమంటే మీ మీకు లోన్ కావాలని అడుగుతారు. అలాగే ఎంపీ గారి దగ్గరికి వస్తే వేల కోట్ల ప్రాజెక్టులు నడుస్తున్నాయి కనుక కొద్ది చెప్పండి అని అడుగుతారు. దానికి ఎంపీని పట్టుకుని బోకర్ అనేస్తున్నావు. మీరు బోకర్లు కనుక వాళ్ళని బోకర్లు అంటున్నారు. మీరు ఇష్టానుసారంగా మాట్లాడితే మా మాకు అవకాశం మీరు ఇచ్చారు మాట్లాడతాకి, ఇది మంచి పద్ధతి కాదు. మీరేం వ్యాపారం చేశారు చెప్పండి? అసలు మీకు ఏ వ్యాపారం చేశారు? ఎక్కడెక్కడ ఆస్తులను చెప్తే బందరు ప్రజలు ఇంకోసారి మీ అంక చూడరు. ఎక్కడి నుంచి వచ్చింది సురక్ష గ్రైనేడు?
ఎక్కడి నుంచి వచ్చినాయి? మన కాకినాడలో పెట్రోల్ బంకు, బందరు చుట్టుపక్కల వందల ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి బినామీ పేర్ల మీద? మీరు నిజాయితీగా బతికి గాంధీ గారిలాగా కద్దరు బట్టలు వేసుకుని మాట్లాడండి, మీరు సరిపోతాం. ఎవరినైనా విమర్శించేటప్పుడు మనం నిజాయితీగా ఉండి ఎవరినైనా విమర్శించాలి, ఎవరైనా. అది లేనప్పుడు ఎవరైనా విమర్శించకూడదు. ఇది మంచి పద్ధతి కాదు. ఆయన పట్టుకుని ఇష్టానుసారంగా మాట్లాడతాం. అలా పుస్తకం ఇప్పకుండా పోతే బోల్డ్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. నెల నెల నలభై ఆరు లక్షలు ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పాలి. ఒక ప్రముఖ పవర్ స్టేషన్ నుంచి వాళ్ళు మీ ఊరికే పంపించరుగా, మీరు ఎంత పెట్టుబడి పెట్టుంటే మీకు పంపిస్తున్నారు నెల నెల. ఒకసారి ఆలోచించాలి. ఇదే కాకుండా హైదరాబాద్లో ఏమున్నాయి, ఎక్కడెక్కడ మీ ఆస్తులు ఉన్నాయి, ఎలా వచ్చినాయి అన్నీ? మీరు జగనన్న కాలనీలకి పొలాలు తీసుకున్నారు. పొలాలు తీసుకున్నప్పుడు రైతులకి ఇచ్చిందంత, దానిలో మీరు బినామీలు తీసుకున్నంత, మీరు దొరకపోవచ్చు. మీ మీ బినామీలు ఉన్నారు కానీ వాళ్ళ దగ్గరే తీసుకున్నారు వాళ్ళు, వాస్తవం కాదా అని అడుగుతున్నాం. ఇవాళ మీరు ఎంపీ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి గారిని విమర్శించడం మంచి పద్ధతేనా అని అడుగుతున్నాం. రోజున వాళ్ళు ఖాళీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీలో. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నాశనం అయిపోయిందంటే మెయిన్ కారణం మీరే. ఇంత దారుణంగా నాశనం అయిపోవడానికి కొడాలి నాని, పేర్ని నాని, వల్లభనేని వంశీ, రోజా, అంబటి రాంబాబు, మీ నోర్ల వల్ల దారుణమైన పరిస్థితి వచ్చింది. ప్రజలు సీకొట్టారు.
లక్షలు నెల నెల ఎలా వస్తున్నాయి? ఎంత పెట్టుబడి పెట్టావు పవర్ ప్లాంట్లో? ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ డబ్బులు నీకన్నీ? పాప సొమ్ము సంపాదించింది కాకుండా ఒక మంచి వ్యక్తిని ఇన్ని ఇన్ని రకాలైన మంచి పనులు, నిజంగా పోర్టు విషయం ఒకటే కాదు, మీరు నమ్మకాన్ని ఇవాళ రైల్వేది కూడా ప్రా రేపల్లా మచిలీపట్నం రైల్వే కూడా వస్తే ఎంత అద్భుతమైన కార్యక్రమం ఇది, ప్రాజెక్ట్ అవుతా ఉంది కదా. దానికి కర్నూలు గుడివాడ ఫ్లైఓవర్ కానీ అలాగే అనేక రకాలైన మంచి పనులు చేయటంలో ఈ రాష్ట్రంలోనే ఒక మంచి ఎంపీగా పేరు తీసుకున్నటువంటి బాలశౌరి గారిని నువ్వు బ్రోకర్ అన్నందుకు నిజంగా నీ నీకు నోరు కాదైతే తాటిపెట్టి కాబట్టి నువ్వు అలా మాట్లాడుతూ ఉన్నావు. నీలాంటి వాడు ఒక బీపు దొంగ, చీపు దొంగ గురించి అసలు మాట్లాడాల్సి వస్తే మాకే సిగ్గేస్తా ఉంది. ఇలాంటి వ్యక్తి ఈ రాజకీయాల్లోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా పనికిరాడు. ఈడు ఇతను కానీ ఇతని కుమారుడు కానీ భవిష్యత్తులో రాజకీయంగా మచిలీపట్నం నుంచి రాజకీయంగా ఎలిగిపోతే మచిలీపట్నం అనేది చాలా ఇంకా స్థాయికి దిగజారిపోయే పరిస్థితి. మెగా కృష్ణారావు దగ్గర మెడికల్ కాలేజీ ఎంపీ గారు తీసుకొస్తే నువ్వు కమిషన్ కొట్టేస్తావు.
సినీ నిర్మాత సినిమా నిర్మాతల దగ్గర బ్రోకరేజ్ చేసి డబ్బులు తీసుకుంటావు. అరే పోర్టు విషయంలో బాలశౌరిగా తీసుకొచ్చి ఒక్క రూపాయి తీసుకుండా నువ్వు దాంట్లో కూడా వెళ్ళి మేఘా కృష్ణారెడ్డి దగ్గర ఎన్ని కోట్ల రూపాయలు బ్రోకరేజ్ చేసావో తెలీదా? ఆ లెక్కలు దొంగతనానికి లెక్కలు చూసి ఎవడు చెప్పడు, కానీ వాస్తవాలు ఇంత దోపిడీ చేసి ఇంత బ్లాక్ బ్లాక్మెయిల్ చేసి ఇన్ని కోట్ల రూపాయలు సంపాదించింది కాకుండా నువ్వు బాలశౌరి గారిని బ్యాంకులు ఏదో ఇప్పిస్తున్నాడు, బ్యాంకులు ఆ గతి ఏం పట్టింది ఆయనకి? ఆల్రెడీ ట్యాక్స్ కడుతూ బిజినెస్లు చేస్తూ కొన్ని వందల కోట్లు ట్యాక్సులు కడుతూ ఆయన వ్యాపారాలు చేస్తా ఉన్నారు, కాంట్రాక్టులు చేస్తా ఉన్నారు. ఆయనకి బ్రోకరేజ్ చేసి బ్యాంకులు నీకులాగా సీప్ మెంటాలిటీ కాదు. హోందాగా బతుకుతాడు ఆయన, హోందాగా ఉండాలని చూస్తాడు, ఎక్కడ చేయి చాపే మెంటాలిటీ కాదు. కష్టపడతాడు, వ్యాపారం చేస్తాడు, వ్యాపారం డబ్బు సంపాదిస్తారు అంతే తప్ప రాజకీయాల్లో డబ్బు ఆశించే మనిషి కాదని అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశం అందరికీ కూడా తెలుసు. అందుకని అన్ని కమిటీలు ఆయన నియమించారు. ఇలాంటి తప్పుడోడైతే ఇన్ని సబార్డినేట్ కమిటీల్లో, పార్లమెంట్ కమిటీల్లో మోడీ గారు వేస్తారా? ఏదో ఒక దాంట్లో వేసి నామినల్ వదులుకుంటారు పార్టీ పరము. కానీ మూడు సబార్డినేట్ కమిటీల్లో వేశారంటేనే ఆయనకు నిజాయితీ, ఆయన పట్టుత్వం, ఆ రిపోర్ట్లన్నీ లేకుండానే మోడీ గారు నియమిస్తారా? ఒకసారి ఆలోచించండి. ఇలాంటి తప్పుడు పనులు చేసే మనిషికి తప్పుడు ఆలోచనలు వస్తాయి. అలాంటి వ్యక్తి గురించి మనం మాట్లాడుతూ దౌర్భాగ్యంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి Perni Nani చెబుతా ఉన్నాం, నువ్వు మాట్లాడిన ప్రతి దానికి కూడా ప్రతి దానికి కౌంటర్ ఇస్తాం, ప్రతి దానికి మాట్లాడతాం, ప్రతిది కూడా చెప్తాం, నీ తప్పుడు పనులని ఎండగడతాం. భవిష్యత్తులో కూడా నీ కుటుంబాన్ని రాజకీయంగా ఎలివేసేదాకా కూడా మా పోరాటం కొనసాగుతాను. పవన్ కళ్యాణ్ గారిని ఎంతగా తెచ్చుకున్నావో, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎంతగా నష్టపోయాడో నీ కారణం చేత అదే పరిస్థితి భవిష్యత్తులో నీ నీ వల్లే ఆ పదకొండు సీట్ల నుంచి రామకృష్ణ గారు అంటూ ఒకటికో రెండుకో వచ్చే పరిస్థితి ఉంది. నీ రాజకీయ భవిష్యత్తు ఏంటో నువ్వు తెలుసుకోకుండా ఎంపీ గారిని టార్గెట్ చేయటం అనేది కరెక్ట్ కాదు. భవిష్యత్తులో ఇదే కొనసాగుద్ది, ఇదే రిపీట్ అవుద్ది. Thank you very much.